హాయ్ అండి, హెయిర్ స్పా అనమాట ఇది. హెయిర్ ఫాల్ కంట్రోల్కి, డాండ్రఫ్కి, హెయిర్ స్ప్లిటెన్స్కి, హెయిర్ సాఫ్ట్గా అవటానికి, హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా ఉండటానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఫిఫ్టీన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి చక్కగా హెయిర్ పెద్దగా ఉందనుకోండి, ఒక రెండు టేబుల్ స్పూన్స్ కానీ ఒక మూడు టేబుల్ స్పూన్స్ కానీ బౌల్లో వేసుకుని చేత్తో తీసుకుని హెయిర్ స్కాల్ఫ్ అంటే గుండు ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్కి కూడా స్కాల్ఫ్కి హెయిర్కి కూడా పెట్టుకుని ఒక పావు గంట కానీ ఇరవై నిమిషాలు కానీ ఉంచుకుని హెయిర్ వాష్ షాంపూతో చేసేస్తే కనుక హెయిర్ సాఫ్ట్గా అవుతుందండి. డాండ్రఫ్ ఉన్నా తగ్గుతుంది, స్ప్లిటెన్స్ ఉన్నా తగ్గుతాయి, షైనీ వస్తుంది, కొంచెం బ్రెయిన్ కూడా రిలీఫ్ అయినట్టు ఉంటుందండి. మసాజ్కి చాలా బాగుంటుందండి. దీని కాస్ట్ వచ్చి కూడా ఒక్కొక్కటి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటే కనుక మెసేజ్ చేయండి. మీరు సెలూన్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, మాది సెలూనే, నా దగ్గర పెట్టించుకుంటే నేను ఎక్కువే తీసుకుంటాను, కాదని నేనేమంటలా. సర్వీస్ని బట్టి కూడా కాస్ట్ తీసుకుంటాం. మీకు కావాలంటే మీరు కూడా తీసుకుని చేసుకోవచ్చు.